Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video.
కొలంబియాలో ఒక స్కూల్ బయట ఒక పాడుబడ్డ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో స్టూడెంట్స్ అందరూ కలిసి ఏదో ఒక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ని గమనించారు. అప్పుడే వాళ్ళ దగ్గరున్న ఒక ఫోన్లో తీసి రికార్డ్ చేసినప్పుడు అక్కడ జరిగిన స్ట్రేంజ్ ఇన్సిడెంట్ వాళ్ళ వీడియోలో కూడా క్యాప్చర్ అయింది.
Si es que hay una señora ahí moviendo la cabeza. Si es que hay una señora viendo la cabeza.
Ernesto se piensa que esto es una cosa, una broma de alguien.
No, no, no es una broma, porque es un cuerpo, porque ya no saludó.
ఆ పాడుబడ్డ బిల్డింగ్లో ఒక లేడీ లాంటి ఆకారం బయటికి లోపలికి చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంది. ఇది కొన్ని గంటల వరకు కంటిన్యూ అయిందంట. స్కూల్ అయిన తర్వాత ఈ పిల్లలందరూ కలిసి అక్కడికెళ్ళి చూసినప్పుడు ఆ బిల్డింగ్లో అస్సలు ఎవ్వరూ కనిపించలేదు. సో ఇక్కడ జరుగుతోందేంటి, ఇక్కడ ఏం జరిగిందో అది నార్మల్ అనిపించట్లేదు, అది నార్మల్ మనిషి అనిపించట్లేదు. ఒకటి దయ్యం పట్టిన మనిషి అయి ఉండాలి, లేదంటే అది దయ్యమే అయి ఉండాలి. అనీసా అనే ఒక lady twenty fifth December Christmas ముగించుకున్న తర్వాత సాయంత్రం సోఫా మీద కూర్చుని రిలాక్స్ అవుతూ ఉన్నప్పుడు తన ఇంట్లో ఒక చాలా డేంజరస్ అండ్ క్రీపీ ఇన్సిడెంట్ జరిగింది. ఉన్నట్టుండే ఒక రూమ్ లోపల లైట్స్ అన్నీ ఫ్లికర్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. లైట్స్ ఫ్లికర్ అవుతూ ఉన్నప్పుడు ఒక చిన్న పాపలాంటి ఆకారం ఆ లైట్ ఎప్పుడైతే వెలిగిందో అప్పుడు కనిపించింది. ఒక ఫోటో ఫ్రేమ్ వైపు చూస్తూ ఉన్నట్టు చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. ఈ వీడియోని ఈ లేడీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి జనరల్ పబ్లిక్ దగ్గర ఒపీనియన్ అడిగింది. అప్పుడే ఈ వీడియోని చూసిన జనం ఈ వీడియోలో ఇంకొక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ జరిగిందని గమనించారు. ఒక షాడో ఫిగర్ అయితే ఆ రూమ్ లోపల నుంచి చాలా ఫాస్ట్గా బయటకు వచ్చింది. ఆ లైట్ ఫ్లికర్ అవుతున్న వెలుతురికి ఒక చిన్న పాప షాడో ఫిగర్ కూడా కనిపించింది. సో ఇది జరిగిన తర్వాత ఈ లేడీ మళ్ళీ ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అక్కడ ఇంకా ఏమేం జరిగిందో దాని గురించి అప్డేట్ లేదు. ఏదేమన్నప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా దయ్యం యాక్టివిటీనేనా? అక్కడ కనిపించిన ఒక చిన్న పాప ఎవరు? ఈ వీడియో కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ హ్యాలోవిన్లో జరిగింది. కొంతమంది పిల్లలు కలిసి ఒక స్టోర్కి హ్యాలోవిన్ కోసమని వెళ్లారు. అప్పుడు ఆ స్టోర్ కీపర్ కొన్ని చాక్లెట్స్ని అందరికీ పంచుతూ ఉన్నప్పుడు అక్కడేం జరిగిందో, అక్కడ కనిపిస్తున్న ఒక చిన్న అబ్బాయికి ఏం జరిగిందో నేను చెప్పడం కంటే ఈ వీడియోలో మీరే చూడండి.
ఆ చిన్న బాబు అక్కడ చూడు అని చాలా గట్టిగా అరుస్తూ చెప్పాడు. దాన్ని చెప్పిన తర్వాతే ఒక రెండు అడుగులు ముందరికేసే కొందికి ఏదో కనిపించని ఫోర్స్ ఆ బాబుని చాలా గట్టిగా తోసేసింది. ఆ ఫోర్స్కి ఆ చిన్న బాబు కిందకి కూడా పడిపోయాడు. ఈ వీడియోని మళ్ళీ జాగ్రత్తగా గమనిస్తే ఆ బాబుని ఎవరూ తోయలేదని, ఆ బాబు తనకు తానే కిందకి పడిపోయాడు. కానీ ఎవరు తోస్తే మాత్రమే ఇలాంటి ఫోర్స్ క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ జరిగింది నార్మల్ యాక్సిడెంట్ అయితే కాదు, లేదా ఆ బాబు బ్యాలెన్స్ తప్పి పడిపోలేదు. అక్కడ నిజంగా ఏదో కనిపించని ఫోర్స్ ఆ బాబుని గట్టిగా తోసేసింది. అంతేకాకుండా అక్కడేముందో ఆ బాబుకు మాత్రమే కనిపించిందనిపిస్తోంది. చిలేలో ఒక శ్మశానంలో పనిచేసే ఒక సెక్యూరిటీ గార్డ్ రాత్రిపూట యాజ్ యూజువల్ రౌండ్స్ వేస్తూ ఉన్నప్పుడు అతనికి కొన్ని సౌండ్స్ వినిపించాయి. అందుకనే అతను వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని ఆ మొత్తం ప్లేస్ని ఇన్స్పెక్ట్ చేయడానికి బయలుదేరతాడు. అప్పుడు అతని వీడియోలో కొన్ని స్ట్రేంజ్ సౌండ్స్ క్యాప్చర్ అయ్యాయి. అంతేకాకుండా ఒక దయ్యం ఫిగర్ కూడా క్యాప్చర్ అయింది.
Este primer piso. Creo que el sonido vino de por acá, me parece. Hola. Oh, concha su- Vamos a seguir mejor. Apaga la linterna. Aquí no hay nada. Concha su madre. ¿Esta wea de dónde? Mejor voy a salir luego de acá, weón. Ah, Zoom me está fallando, pero ahí sí. Los pasillos de acá. No de ahí al fondo. Como pueden ver, allí está todo normal. Así que vamos a... Bueno, vamos a seguir explorando por aquí. A ver si es que encontramos alguna cosa interesante.
Oh, conchetumare. Conchetumare, ¿no? ¿Qué es esa wea, conchetumare? ¿Quién está ahí? Oh, conchetumare. Conchetumare, weón. ¿Quién está ahí? Oh, conchetumare. Conchetumare. ¿Quién anda ahí? Conchetumare. ¿Qué wea fue eso?
దయ్యాల అరుపులు అక్కడక్కడా వినిపిస్తూనే ఉన్నాయి. అవి అరుస్తూ ఉన్నాయి, విచిత్రమైన సౌండ్స్ చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఒకసారైతే ఒక షాడో ఫిగర్ ఇతన్ని చూసి పారిపోతున్నప్పుడు ఇతను వీడియోలో క్యాప్చర్ చేశాడు. ఇంకోసారి పాత్వేలో ఒక డోర్ వెనకాల ఒక షాడో ఫిగర్ లాంటిది తొంగి ఇతన్ని చూస్తూ ఉన్నప్పుడు రెండోసారి క్యాప్చర్ అయింది. ఆ శ్మశానంలో దయ్యాలున్నాయని చెప్పి అతనికి కూడా ఎప్పటి నుంచినో తెలుసు. కానీ ఛాన్స్ దొరికినప్పుడల్లా అతను వీడియోస్ రికార్డ్ చేసి అతని ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మీ థాట్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మెక్సికోలో కొంతమంది ఫ్రెండ్స్ ఒక సిటీలో పార్టీ చేసుకుని తిరిగి వాళ్ళ టౌన్కి తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు దారిలో వాళ్ళకి ఒక పార్క్ కనిపించింది. ఆ పార్క్లో కొన్ని స్వింగ్స్ ఉన్నాయి. ఆ స్వింగ్స్ ఎలాంటి ఫోర్స్ లేకుండా వాటికవే ఊగుతూ ఉన్నాయి. ఊగడం మాత్రమే కాదు, దాంట్లో ఇంకా ఎవరో కూర్చునున్నారు. దాన్ని కూడా వీళ్ళు వీడియోలో రికార్డ్ చేశారు.
Ahí está el columpio.
Oigan el columpio. Escuchen el columpio.
Escúchenlo.
No, si le da madre ese güey.
Sí, güey. Vean, vean, vean.
Vean, vean, vean. Mira, güey. No seas mamón, puerco.
No, no mames.
Le da madres, güey. No se como. No, güey.
రోడ్ సైడ్లో అయితే కొన్ని స్వింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అదొక చిన్న పార్క్ లాగా కనిపిస్తోంది. ఆ పార్క్ లోపల ఉన్న స్వింగ్ మీద ఒక చిన్న పాప కూర్చుని చాలా ఫోర్స్గా ఊగుతూ ఉన్నట్టు కనిపిస్తోంది. అంతేకాకుండా ఆ ప్లేస్కి ఒక చిన్న హిస్టరీ కూడా ఉంది. ఆ స్వింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒకప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగిందంట. ఆ యాక్సిడెంట్లో ఒక చిన్న పాప, అంటే వీడియోలో కనిపిస్తోంది కదా, అంతే ఏజ్ పాప చనిపోయిందంట. అప్పటి నుంచి ఆ చిన్న పాప దయ్యమై ఆ పార్క్ చుట్టే తిరుగుతోందని, అప్పుడప్పుడు ఆ స్వింగ్స్తో ఆడుకుంటూ ఉంటుందని అక్కడున్న లోకల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఈ వీడియోలో ఎవరైతే కనిపించారో, ఏ షాడో ఫిగర్ అయితే కనిపించిందో అది ఆ పాప దయ్యమే అని ఈ వీడియోని అప్లోడ్ చేసిన అతను కూడా చాలా రీసెర్చ్ తర్వాత కన్ఫర్మ్ చేస్తూ ఉన్నాడు. ఆ పాప కనిపించిన తర్వాత వీళ్ళందరూ కలిసి ఆ స్వింగ్ దగ్గరికి వెళ్ళి చూశారు. కానీ ఆ టైంలో ఆ స్వింగ్ మీద ఎవరూ లేరు. ఈ వీడియో ఒక వేర్ హౌస్ లోపల సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. అర్ధరాత్రి ఆ వేర్ హౌస్ షట్టర్ అయితే సగం ఓపెన్ ఉంది, ఎందుకంటే అక్కడ వాచ్మెన్స్ ఇంకా ఉన్నారు కాబట్టి. దాదాపు అర్ధరాత్రి రెండు గంటలకి రికార్డ్ అయిన ఈ వీడియోలో అసలు అక్కడేం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం. వేర్ హౌస్ లోపలికి ఒక డార్క్ షాడో ఫిగర్ లాంటిది చిన్నగా వచ్చింది. అంత చిన్నగా ఉండి వస్తూ వస్తూ అది మనిషిలాగా మారిపోయింది. మళ్ళీ మనిషి నుంచి కొన్ని సెకండ్స్లోనే ఇంకొక ర్యాండమ్ షేప్లో మారిపోయింది. మళ్ళీ కొన్ని సెకండ్స్లోనే అది అక్కడి నుంచి మాయం కూడా అయిపోయింది. దీన్ని చూసిన వాళ్ళందరూ ఇది చాలా డేంజరస్ దయ్యమై ఉండొచ్చు అంటున్నారు. ఎందుకంటే అది షేప్ షిఫ్ట్ అవుతున్న విధానం చాలా ఫాస్ట్గా ఉంది అండ్ టైం తీసుకుంటున్నది కూడా చాలా తక్కువ. సో ఇది ఖచ్చితంగా డేంజరస్ దయ్యమే అని ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ థాట్స్ని, ఒపీనియన్స్ని షేర్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు గుర్తుండే ఉంటుంది. ఒకసారి మన ఛానల్లో ఈ చిన్న ఒక వీడియో క్లిప్ని అప్లోడ్ చేశాం. దాంట్లో ఒకతను సాయంత్రం పూట వాకింగ్ వెళ్ళినప్పుడు ఒక చెట్టు వెనకాల షాడో ఫిగర్ ఉన్నట్టు అతను రికార్డ్ చేశాడు.
Por la calle, ¿ve? Y estoy llegando a mi casa. Y El árbol, ¿ven allá?
ఇది జరిగిన తర్వాత అతను అక్కడి నుంచి పారిపోయి ఇంటికెళ్ళిపోయాడు. కానీ కొన్ని రోజుల్లోనే అతని ఇంటి లోపలే చాలా స్ట్రేంజ్ బిహేవియర్ అతనికి అనిపించింది. అతనితో పాటు ఎవరో ఉన్నట్టు అతనికి చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతూ వచ్చింది. అతను అప్లోడ్ చేసిన కొన్ని వీడియో రికార్డింగ్స్ని మనం ఇప్పుడు చూద్దాం.
Estoy sintiendo, estoy sintiendo hace un rato ruido acá atrás. Y no sé si... No sé qué mierda es. Oh, esto es re oscuro acá. Hey, hola. Hey. Concha de tu madre. ¿Qué carajo es eso? Ah, una sombra y uff, veo cosas por todos lados. Este es un cuarto, una casa, la casa de acá atrás es como un cuarto de que guardamos cosas, pero estoy sintiendo como un golpeteo. Bueno, no, nada. Ey, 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 puta madre. Todo el tiempo ruido, todo el tiempo ruido. No, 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 no.
అతని ఇంటి బయట ఎవరో మాట్లాడుతున్నట్టు, ఒక లేడీ గ్యాస్ప్ చేస్తున్నట్టు చాలా క్లియర్గా వినిపించింది. మళ్ళీ అదే రాత్రి ఇంకా లేట్ టైంలో అతని ఇంటి లోపలే ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి.
¿Se escucha el ruido? Acá está la habitación de mi hija. Puta madre. Ey. Uy, se siente re fría esta habitación. ¿Qué carajo? El ruido viene acá adentro, me parece. Concha de tu madre, la concha de tu madre. Otra vez, ¿eh? Ruido acá adentro.
అతని ఇంటి లోపలే ఈసారి పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అయ్యాయి. కానీ ఇల్లంతా వెతికితే ఎక్కడి నుంచి సౌండ్స్ వస్తున్నాయో అక్కడికెళ్ళి చూస్తే అతనికి దొరికిందల్లా ఇదొక్కటే, ఒక చిన్న ఆడుకునే బొమ్మ. అది ఎక్కడి నుంచి వచ్చిందో అతనికి అస్సలు ఐడియా లేదు. ఇదంతా జరిగిన తర్వాత కొన్ని నిమిషాల్లోనే ఆ ఇంట్లో లైట్స్ కూడా ఆఫ్ అయిపోతాయి. కరెంట్ ఒక్కసారిగా ఆఫ్ అయిపోతుంది. అప్పుడే అక్కడ ఇంకొన్ని చిల్లింగ్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
ఆ క్లోసెట్ లోపల నుంచినే అన్ని రకాల సౌండ్స్ వస్తూ ఉన్నాయి. నాకింగ్ సౌండ్స్, గ్యాస్పింగ్ సౌండ్స్ అన్నీ అక్కడి నుంచినే వస్తున్నాయి. కానీ ఆ డోర్ని ఓపెన్ చేసి చూస్తే ఆ బొమ్మ తప్పితే అక్కడ ఇంకేదీ లేదు.
Otra vez ruido en la, en la pieza de mi hija. Estoy podrido de, de los sonidos, los ruidos. Paren un poco, viejo, ¿qué onda? ¿Qué es eso? La concha de su madre. Yo había apagado la luz ahí. Oh, esto me da muchísimo miedo.
ఆ డోర్ నాబ్ అయితే దానికదే షేక్ అవుతూ ఉంది. దాని తర్వాత డోర్ దానికదే ఓపెన్ అయ్యి కొన్ని ఏడుపుల సౌండ్స్ వినిపించాయి. దాని తర్వాతే ఆ డోర్ దానికదే మళ్ళీ గట్టిగా క్లోజ్ అయిపోయింది. ఇదంతా జరిగిన తర్వాత అతను ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోవడానికి డిసైడ్ చేసుకున్నాడు. కానీ ఆ ఇంటిని వదిలి వెళ్ళేటప్పుడు అతనికి ఇంకొక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Otra vez, otra vez, los ruidos en el patio, otra vez. Yo no sé si...
Oh, esa es Sansa, pero... Esa mi perra tiene un cono, pero... Se escucha algo raro, ¿eh? Uy, uy.
ఏదో విజిలింగ్ సౌండ్ అయితే వినిపించింది. అంతేకాకుండా ఒక ట్రాన్స్పరెంట్ ఫేస్ కూడా చాలా క్లియర్గా కనిపించింది. కొన్ని రోజుల ముందు అతనికి ఒక చెట్టు వెనకాల ఏదైతే కనిపించిందో ఇది కూడా అదే అని ఈ ట్రాన్స్పరెంట్ ఫిగర్ని చూసిన తర్వాత అతను గ్యారంటీగా చెప్తూ ఉన్నాడు. అదే ఇతన్ని ఫాలో చేసుకుంటూ అతని ఇంటి లోపలికి వచ్చేసిందని అతను ఇప్పుడు నమ్ముతూ ఉన్నాడు. ఒకతను ఒక పాత ఇంటిని కొనుక్కున్నాడు. అది మంచి డిస్కౌంటెడ్ ప్రైస్లో వచ్చిందని చెప్పి అతను ఏమాత్రం లేట్ చేయకుండా ఆలోచించకుండా ఆ ఇంటిని కొనుక్కున్నాడు. ఆ ఇంటికి ఇతను షిఫ్ట్ అయిన తర్వాత కరెక్ట్గా స్ట్రేట్ డైరెక్షన్లో ఆ ఇంటికి ఆపోజిట్ సైడ్లో ఒక మాన్ ఉంటుంది. ఆ మాను వెనకాల ఒక రాత్రైతే అతను ఏదో మూమెంట్ని గమనించాడు. అప్పుడే అక్కడెవరున్నారో వాళ్ళని తరిమేయడానికి అతను వీడియో రికార్డ్ చేసుకుంటూ ఒక టార్చ్ లైట్ తీసుకుని వెళ్తాడు. ఆ రాత్రి అతనికి ఒక చాలా డేంజరస్ అండ్ స్కేరీ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఓ my God, ఇది చూడ్డానికైతే చాలా స్కేరీగా ఉంది. స్టార్టింగ్ అయితే ఆ మాను వెనకాల ఏదో ఉన్నట్టు అనిపించింది. కానీ కొన్ని సెకండ్స్లోనే అక్కడేదుందో అది షేప్ షిఫ్ట్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఒక మనిషి ఆకారాన్నెత్తి ఇతన్ని అటాక్ చేయడం స్టార్ట్ చేసేసింది. కానీ దాన్ని కరెక్ట్గా గమనిస్తే దాన్ని కాళ్ళని చూడండి, అవి నార్మల్ మనిషి కాళ్లలాగా లేవు. సో ఇది ఖచ్చితంగా మనిషి కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. So please subscribe. So ఈ రోజుకి ఇంతే guys, see you in next video.